వాళ్ళు ఎందుకోసం ఎదురు చూస్తున్నారు? వాళ్ళు ఆయన రాజుగా మమ్మల్ని శిక్షించబోతున్నాడు. కానీ యేసుక్రీస్తు మొదటి రాక వచ్చాడు. లూకా సువార్త 19:10. ఆయన శిక్షించడానికి వచ్చాడా, రక్షించడానికి వచ్చాడా? ఎంతమంది రక్షణ పొందుకున్నారు? ఎంతమంది ప్రభు అయిన యేసుక్రీస్తు సొంత రక్షకుడు అంగీకరించారు? హల్లెలూయా. రైట్. ఇక్కడ దావీదు కుమారునికి జయము, ఆయన దావీదు సంతానంగా వస్తానికి ఉన్న నిశ్చయత అనమాట. అయితే ప్రభు ఎందుకు వచ్చాడంటే భూమి మీద ప్రతి మానవుని కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ప్రతి మనుషుని కొరకు మరణాన్ని రుచి చూడడానికి వచ్చాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. ఒక మాట అడుగుతాను చెప్పండి. యేసుక్రీస్తు ప్రభు చనిపోయింది ఏ పండుగలో? పస్కా. పస్కా బలి పశువుగా ఆయనే మరణించాడు. కానీ ఈ పస్కా బలి పశువు ఎప్పుడు సిద్ధపరచబడింది? జగత్తు పునాది వేయబడక ముందే సిద్ధపరచబడింది. దేవుడు భవిష్యత్ జ్ఞాని కాబట్టి ఆదాము అవిధేయత చేస్తాడని, ఆదాము పాపం చేస్తాడని దేవుడు ముందుగానే ఎరిగాడు. కాబట్టి ప్రతి మనుషుని కొరకు ప్రాణం పెట్టడానికి బలి పశువు ముందుగానే సిద్ధపరచబడ్డాడు. అబ్రహాముకు చేసిన వాగ్దానం మీకు గుర్తుందా? మీ కానీ సువార్త ఎక్కడికి వచ్చింది? ఇక్కడ దాకా వచ్చింది. యేసు ప్రభు సొంత రక్షకుడు నీవు నేను అంగీకరించాం. అది మన పట్ల ఉన్న దేవుని యొక్క సంకల్పం అన్నమాట. అయితే మనం చదువుకున్న కాంటెక్స్ట్ లో దావీదు కుమారుడికి జయము, ప్రభు పేరిట వచ్చున్నవాడు స్తుతించబడును గాక. ఆ కాలంలో రాజు ప్రభు అని. అయితే ఇక్కడ వాళ్ళు ఏమని సంబోధిస్తున్నారంటే దావీదు. మీకు ఆ పాట తెలుసా? పాడండి ఒకసారి. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా. చాలు. దావీదు కుమారుడుగా వస్తాడని వాళ్ళ నిరీక్షణ. కానీ ప్రభు ఎందుకు వచ్చాడంటే దావీదుకు ప్రభువుగా ఉండడానికి వచ్చాడు. 110వ కీర్తన ఏడు ఒకసారి. 110వ కీర్తన 1వ వచనం. 110వ కీర్తన 1వ వచనం.
ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు,
ప్రభువు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠంగా చేయు వరకు
నేను నీ శత్రువులను నా కుడి పార్శ్వమున కూర్చుండు.
కూర్చుండుము. ఏమంటుండంటే ప్రభువు నా ప్రభుతో చెప్తున్నాడు. తండ్రి అయిన దేవుడు నా ప్రభు పీఠం కింద చేస్తాను, నువ్వు వచ్చిన కుడి పార్శ్వమున కూర్చుమని చెప్తున్నాడు. ఇప్పుడు దావీదు కడుపులోంచి యేసుక్రీస్తు వచ్చాడు. మరి దావీదు కుమారుగా మీరు పిలుస్తున్నారు కదా, మరి ఆయన దావీదు కుమారుడు అని పాడుతున్నాడు ఇందాక మీరు పాడినట్టు. మరి దావీదు ఏమంటున్నాడు? ఆయన నా ప్రభు అంటున్నాడు, నా కుమారుడు అల్లే ఆయన. పాయింట్ గమనించారా? ఆయన ఏమంటున్నాడు? ప్రభువు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. దావీదు ఏమంటున్నాడు? ఇదే క్వశ్చన్ ప్రభు పరిశీలన అడిగాడు. వినండి.
మత్తయి సువార్త 22వ అధ్యాయం, నెక్స్ట్ పేజీ, 42వ వచనం.
క్రీస్తుని గూర్చి
మీ 41 చదవండి ఒకసారి. ఒకప్పుడు పరిసయ్యులు కూడి ఉండగా యేసు వారిని చూచి, చదవండి అమ్మా.
క్రీస్తుని గూర్చి మీకేమి తోచుచున్నది?
క్రీస్తుని గూర్చి మీకేమి తోచుతున్నది?
ఆయన ఎవని కుమారుడని అడిగి
ఆయన ఎవని కుమారుడని అడిగాను.
వారు ఆయన దావీదు కుమారుడని చెప్పిరి.
వారు ఆయన దావీదు కుమారుడని. అందుకు ఆయన, అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల కింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వంలో కూర్చుండమని ప్రభు అండి. మీరేమో దావీదు కుమారుడు అని అంటున్నారు, కానీ మరి దావీదేమో ఆయన్ను నా ప్రభు అని చెప్తున్నాడు. ఇది ఎలా సాధ్యము అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి మనుషులందరి కోసం ప్రాణం పెట్టడానికి వచ్చాడు. లేఖనముల ప్రకారము సమాధి ప్రాణం పెట్టాడు, లేఖనాల ప్రకారం సమాధిని జయించాడు, లేచాడు. లేఖనాల ప్రకారము ఆయన దేవుని కుడి పార్శ్వంలోనే కూర్చున్నాడు. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? దేవుని కుడి పార్శ్వంలో కూర్చున్నాడు. ఒకసారి ఎఫెసీ అయితే పాయింట్లోకి వస్తున్నాను. వారు దావీదు కుమారుడా అని వారిని ఆయనను హెచ్చిస్తున్నారు, తప్పులేదు. ఆయన రాజ్యం చేయబోతున్నాడు. ఆ రాజ్యంలో మీరుంటారు, నేను కూడా ఉంటాను. ప్రభు స్తోత్రం. అయితే ప్రస్తుతం ప్రభు ఎలా ఉన్నాడు? దావీదుకు ప్రభువుగా ఉన్నాడు. చెప్పండి ఒకసారి ఈ మాట అందరూ. ఇందులో ఒక గొప్ప పాఠం ఉంది. దావీదుకి ఎలా ఉన్నాడు ఆయన? ప్రభు. మీరు ఏ నామాన ప్రార్థన చేస్తారు? అది అదే చెప్పండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. శిష్యులతో యేసు ప్రభు అంటాడు, ఆయన శరీరధారిగా ఈ లోకంలో పరలోకానికి హెచ్చించబడక ముందు అంటాడు, మీరు ఇది వరకు నా నామమున ఏది అడగలేదు అంటాడు. అవునా కదండి యోహాను సువార్తలో? కానీ ఆయన పరలోకానికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాం. ఆయన ఏమన్నాడంటే, మీరు నా నామమున ఏది అడిగినా కానీ, అవునా కదా, ఏ నామమున చెప్పండి చెప్పండి. అప్పుడు ఇప్పుడు కరెక్ట్ చెప్తాను. అప్పుడు యేసు నామం అన్నారు. ఇప్పుడు ఏమన్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున. అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయంలో ఒక పండుగ ఉంటుంది, చెప్తారు ఎవరన్నా? చూడకుండా చెప్పాలి, చూసారని చెప్తారు. Yes, very good. ఏ పండుగ? పెంతెకోస్తు పండుగ. ఎవరు వచ్చారు భూమి మీదకి? పరిశుద్ధాత్ముడు వచ్చాడు. అప్పుడు పేతురు తోటి పెద్ద అని పిలువబడ్డవాడు ఆ పదుల పండుగలో లేచి ఏమన్నాడు? మీరు సిలువ వేసిన ఈ యేసుక్రీస్తునే దేవుడు ప్రభువుగా లేపాడు. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఆయన ఎవరు? ప్రభువు. దావీదేమన్నాడు? ప్రభువు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ కుడి పార్శ్వంలో కూర్చున్న వరకు నీ శత్రువులందరూ పాదపీఠంగా ఉంటారు. హల్లెలూయా. మన శత్రువులు ఎవరు? మరి గుడ్, మంచిగా చెప్పింది.
మనం పోరాడుతున్నది మనుషులతో కాదు, కానీ ప్రస్తుతం అందున్న అంధకార సంబంధమైన దురాత్మలతో. మన శత్రువులు ఎవరు? మన చుట్టూ చీకటి శక్తులు ఉన్నాయా లేవా? కానీ మనం ఎక్కడున్నాం? మన స్థితి ఎక్కడ ఉంది చెప్పండి? మన స్థితి కాదండి. ఇప్పుడు మీ ఆధార్ కార్డు ఎక్కడ ఉంది? ఆధార్ కార్డు నిర్మల్ ఉంది, నా ఆధార్ కార్డు ADILABAD ఉంది. కానీ మన అందరి ఆధార్ కార్డు ఎక్కడ ఉంది? మన పౌరస్థితి అంటే మన సిటిజన్షిప్ ఎక్కడ ఉంది? ఎక్కడ అమెరికాలో ఉందా? నేనైతే పోను ఇప్పటిదాకా. మరి మనందరి పౌరస్థితి అక్కడ ఉంది. మరి దురాత్మలు ఎక్కడ ఉన్నాయి? ఆకాశ మండలంలో ఉన్నాయి. అర్థమవుతుంది మీకు? దురాత్మ అనే సమూహం ఎక్కడ ఉంది? ఆకాశ మండలంలో ఉంది. మనం ఎక్కడ ఉన్నాం? అది పరలోకానికి ఇలా అన్నాడు హెబ్రీ పత్రిక 1:4లో, అది ఉన్నత స్థలం. హల్లెలూయా. అపవాది అక్కడ చోటు లేదు. ఆ ఆది ఘట సర్పం పడదోయబడ్డాడు. హల్లెలూయా. వాడు వస్తాడు అక్కడికి? పరలోకంలో వాడికి అవకాశం ఉందా? వాడు దేవుని కంటే ఎక్కువగా హెచ్చించుకున్నాడు. యెషయా గ్రంథం 14వ అధ్యాయం, అవునా కదా? ఏం చేయబడ్డాడు? వాడికి వాని దూతలకు పాతాళమే దిక్కు. మనకు ఎఫెసీ 2:7 ఇందాక చదువుకున్నాం. ఆయన క్రీస్తునందు మనను కూడా లేపి ఆయనతో పాటు కూర్చున్న పెట్టాను, సంఘాన్ని కూర్చుని పెట్టాడు. హల్లెలూయా. మన పౌరస్థితి ఎక్కడ ఉంది ఇప్పుడు? ఇప్పుడు మనకు ఆయన ఎవరు? ప్రభువు. ప్రభువు ఆ మాట గుర్తుపెట్టుకోండి. మనకి ఎవరు? ఆయన ఎవరు ఇప్పుడు మనకి? ప్రభువు. చూడండి ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము చూడండి, 20వ వచనం నుంచి 23 వరకు చదవండి. అందరు శ్రద్ధగా వినండి, వాక్యాన్ని జాగ్రత్తగా గమనించండి.
ఆయన
ఆ చెల్లి ఏం అవుతుందంటే ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 20 నుంచి అవుతుంది. రైట్, చదవండి.
ఆయన ఆ బలాతిశయం చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యం కంటేను, అధికారం కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని.
ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యం కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను ఈ యుగం నందు మాత్రమే కాక రాబో యుగం నందును పేరు పొందిన ప్రతి నామం కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమునందు. హల్లెలూయా. ఎక్కడ కూర్చోబెట్టాడు ఆయన?
కుడి పార్శ్వం.
అధికారాలు కాదు, శక్తులు కాదు, వాటన్నిటికంటే హెచ్చిన స్థానంలో ఆయన్ని కూర్చుని పెట్టాడు. మృతుల్లో నుంచి లేపిన యేసుక్రీస్తును తన రిజరక్షన్ పవర్ ద్వారా ఎక్కడ కూర్చోబెట్టాడు? మనల్ని ఎక్కడ కూర్చోబెట్టాడు? అక్కడనే ఆయనతో పాటు. చూసారు కదా ఎఫెసీ 2:7, ఆయనతో పాటు మనం కూడా కూర్చున్నామని మనం నమ్మాలి.
యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించి.
గమనించారు మీరు? మన స్థితి అక్కడనే ఉంది, ఆ పరలోక సంబంధమైన ఆశీర్వాదం కూడా మనకు కావాలి, అవునా కదా? పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఆయన మనకు అనుగ్రహించాడా లేదా? అక్కడ అనుగ్రహించాడు. మరి ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం ఇప్పుడు చెప్పండి? అక్కడనే ఉన్నాం. మనం శరీరధారిగా ఇక్కడ ఉన్నాం, కానీ మన స్థితి ఎక్కడ ఉంది? మనం ఈ లోక సంబంధులము కాదు. మనం యేసుక్రీస్తు వారము. రోమా 1:7 ప్రకారం యేసుక్రీస్తు వారం.